అందరికీ నమస్కారం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల పత్రి మేడం మార్గదర్శకత్వంలో సంక్రాంతి సంబరాలు జేతవనంలో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. మరి 9 సంవత్సరాలు పూర్తి చేసుకొని 10వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో మరి నెల్లూరు నుండి సుబ్బారావు సారు, లక్ష్మీ మేడం మనతో పాటు ఉన్నారు. మరి ఆ దంపతులు ఎంత సేవ చేస్తూ ఉంటారు అంటే సార్ పిఎంసిలో వన్ ఆఫ్ the డైరెక్టర్గా కూడా ఉన్నారు. అంతేకాకుండా మరి ఒక పిరమిడ్ నిర్మించడంలో అయితే ఏంటి, పత్రిజీకి ఎంతో సాన్నిహిత్యంగా ఉండి ఆయన లక్ష్యాలలో భాగస్వామ్యం అవుతూ ఏ మాత్రం బయటికి కనిపించకుండా ఎంతో సింపుల్గా ఉంటారు ఈ దంపతులు. సార్ అంత సేవ చేస్తున్నారు అంటే మేడం యొక్క పాత్ర వెనుక ఎంతో అద్భుతంగా ఉంది. ఈ దంపతులు ఇద్దరు జేతవనంలో జరిగే సంక్రాంతి సంబరాల్లో ప్రతి ఏటా పాల్గొంటూ కనిపించకుండా ఎంతో అద్భుతమైన సేవ చేస్తున్నారు. మరి వారి యొక్క సేవా కార్యక్రమాల గురించి, ముఖ్యంగా జేతవనం గురించి, జేతవనంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి, సంక్రాంతి సంబరాల గురించి ఆ దంపతుల ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే మేడం.
సార్, ముందుగా మీ గురించి.
నా పేరు కేసీ సుబ్బారావు. మేము నెల్లూరులో ఉంటాం. నేను 2012 అక్టోబర్ 2వ తేదీ నుంచి ఈ ధ్యాన మార్గంలోకి రావడం జరిగింది. అప్పటి నుంచి ధ్యానం చేస్తూ శాకాహారిగా మారటం జరిగింది. ఈ ధ్యానానికి సంబంధించి సపోర్ట్ అనేది చేయటం జరుగుతూ ఉంది.
మేడం, మీ గురించి.
నేను కూడా 2012లో మెడిటేషన్లోకి రావడం జరిగింది. కాకపోతే పత్రి సార్ని చూడటం అయితే చాలా సంవత్సరాల క్రితం టీవీలో మెడిటేషన్ ఫ్లూట్ అది చూడటం జరిగింది. కానీ మెడిటేషన్లో జాయిన్ అవటం మాత్రం 2012.
2012.
12.
ఓకే, సో మొత్తం ధ్యాన కుటుంబం అన్నమాట.
అవును.
ఓకే సార్, మరి జేతవనంలో సంక్రాంతి సంబరాలు, అసలు ఈ జేతవనం అనేది మీరు ఎప్పుడు మొట్టమొదటగా విన్నారు సార్?
మేము 2017 సంవత్సరంలో, అప్పుడు నాకు గుర్తున్న దాన్ని బట్టి కిచెన్ రెడీ చేస్తున్నారు. ఇప్పుడున్న పెద్ద కిచెన్ ఉంది కదా, కిచెన్ ప్లస్ డైనింగ్ అది రెడీ చేస్తున్నారు. అప్పుడు మా దగ్గరికి రావడం జరిగింది.
ఓకే.
అలా కిచెన్కి సపోర్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత వచ్చి పత్రి సారు జేతవనము మళ్ళీ మీరు అంటే సపోర్ట్ చేయడం జరిగింది, కానీ జేతవనం అప్పుడు వెళ్ళలేదు. పత్రి సారు చెప్పారనమాట, జేతవనం మీరు వెళ్ళండి వెళ్ళండి అని చెప్పినప్పుడు అప్పుడు వెళ్ళటం జరిగింది. అలా అక్కడ వెళ్ళి అంతా చూసి అక్కడ ఏదైనా సపోర్ట్ చేయటం అనేది జరుగుతూ ఉంది.
మేడం, మీరు అంటే మొట్టమొదటిగా జేతవనంకి వెళ్ళినప్పుడు అక్కడ అదంతా చూసినప్పుడు మీకు ఏమనిపించింది మేడం?
ఫస్ట్ గ్రీనరీ అంటే నాకు చాలా ఇష్టం, నేచర్ అంటే.
ప్రెజెంట్గా ఉంది మొత్తం అడవులు కొండలు వాతావరణంలో ఇంత అద్భుతంగా పిరమిడ్లు కట్టి అక్కడ ధ్యానం చేయటానికి అవకాశం కల్పించినందుకు నాకు చాలా సంతోషం ఇచ్చింది. వాళ్ళు చేసుకున్న అంత పెద్ద వాళ్ళకున్న ప్లేస్ని మొత్తం దీనికోసం కేటాయించి వచ్చే వాళ్ళందరూ ధ్యానం చేసుకోవటానికి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వచ్చిన వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలని చెప్పి అంతా చేస్తుంటే నాకు చాలా గొప్పగా అనిపించింది అన్నమాట.
ఓకే, సో మరి మీరు అక్కడ ఈ సంక్రాంతి సంబరాలు ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటాయి కదా మేడం, మరి 9 సంవత్సరాలు వాళ్ళు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నారు. ఈ 9 సంవత్సరాలలో మీరు పాల్గొన్న సేవ ఏంటి, అంటే మీరు చేసిన సేవ ఏంటి మేడం?
అక్కడ నాకు అన్నదానానికి వెళ్ళాను. దాంట్లో సేవ వడ్డించడం అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే.
అందుకని నేను అన్నదానంలో పాల్గొన్నాను. వచ్చిన వాళ్ళతో హ్యాపీగా నవ్వుతూ పెట్టడం, వాళ్ళతో మాట్లాడటం, పసిపిల్లలు ఉంటే వాళ్ళతో మాట్లాడటం నాకు చాలా ఇష్టం. అలా సేవ నాకు చాలా హ్యాపీ అనిపించింది.
మరి చాలా మంది వస్తూ ఉంటారు కదా సార్, అకామిడేషన్ కానీ ఇవన్నీ ఎలా హ్యాండిల్ చేస్తూ ఉంటారు?
అక్కడ చాలా అద్భుతంగా ఉంది మేడం. ఇప్పుడు రమణ సదన్ ఏర్పడింది, అంతకుముందు కూడా డార్మెటరీస్ ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ ఒక్కొక్కటి బాగా అభివృద్ధి చేశారు. అంటే సుధాకర్ గారు, ప్రభాకర్ గారు ఇద్దరు వాళ్ళ కృషి చాలా గొప్పది.
ఓకే.
చిన్న వర్క్ చేయట్లేదు వాళ్ళు, చాలా గొప్ప వర్క్ చేస్తున్నారు. దీనికి ఎంతోమంది సపోర్ట్ కూడా చేస్తున్నారు. మరి ప్రభాకర్ గారికి, సుధాకర్ గారికి మరియు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే మేడం, మీరు అక్కడ ధ్యానం చేస్తున్నప్పుడు ఏదైనా వచ్చిన ఒక ఎక్స్పీరియన్స్ మేడం జేతవనంలో?
అక్కడ జేతవనం ధ్యాన సంక్రాంతి సంబరాలు బాగా జరుగుతాయి. 365 డేస్ అందరు ఎవరో ఒకళ్ళు వస్తుంటారు, ఉంటుంటారు, ధ్యానం చేసుకుంటారు, వెళ్తూ ఉంటారు. కానీ నాకు ఒక మాట వినపడతా ఉండేది, వాటర్ అక్కడ ఎందుకు వాటర్ సరిపోవట్లేదు అక్కడ అని నేను విన్నాను.
ఓకే.
కానీ నాకు పదే పదే అదే అనిపిస్తా ఉండేది, ఇంత అద్భుతమైన ప్లేస్ లో వాటర్ ఎందుకు ఇది అవ్వట్లేదు, వాటర్ ఎందుకు తగ్గుతున్నాయి, లేవు అంటున్నారు ఎందుకు అని నాకు పదే పదే అదే రావటం. అలా అనుకుంటూ ఉంటే కాసేపు కళ్ళు మూసుకున్నప్పుడు ఇక్కడ వాటర్ వస్తాయి అన్నట్టు నాకు ప్లేస్ కనపడింది.
ఓకే, మీరు విజన్ చూసారనమాట, జేతవనంలో ఒక ప్లేస్ లో వాటర్ వస్తాయని.
చూసాను.
ఓకే.
ఆ ప్లేస్ నాకు కనపడదు. నేను తర్వాత లాక్డౌన్ ముందు వెళ్ళాము. వెళ్ళినప్పుడు మా వారు ముందు కూడా చెప్పు చెప్పు అంటున్నారు, కానీ నాకు ధైర్యం చాలట. నేను ఊరినే చెప్పేసి వాళ్ళు వేసేస్తే అక్కడ వాటర్ రాకపోతే ఎలా అని కొంత భయం ఉంది. అప్పుడు కళాధర్ రెడ్డి సార్ కూడా వచ్చారు.
ఓకే.
మా వారు కూడా నువ్వు అనుకుని నీకు అనిపించింది తప్పు కాదు కదా చెప్పు అని చెప్పారు. సార్ కూడా చెప్పమని చెప్పారు. సరే నాకు కనపడిన ప్లేస్ ఇదంటే అక్కడకు నుంచొని పైనుంచి కొండ ఎక్కడానికి కూడా వెళ్ళాం ముందు. వెళ్ళి అక్కడ శివుడు బొమ్మ అవన్నీ ఉన్నాయి. ఇంత మంచి ప్లేస్లో వాటర్ ఎందుకు లేవు? ముందేం జరిగిందంటే అక్కడంతా తిరుగుతూ ఉంటే చెట్లు కొంచెం ఒళ్ళిపోయినట్టు ఎండినట్టు ఆకులు, అప్పటికి వాళ్ళు ట్యాంకులతో తెప్పించి వాటర్ పోస్తున్నారు చెట్లకి.
ఓకే. ఓకే.
కానీ అమ్మ నేచర్ ఇంత అద్భుతంగా ఉన్న ప్లేస్లో ఎందుకు వాటర్ లేవు? నాకు పదే పదే అదే క్వశ్చన్ వస్తూ ఉండేది. ఇంకా పైనుంచి కిందకు దిగుతా శివుడిది చూసి గంగమ్మని పెట్టుకున్నావు కదా, ఇక్కడ వాటర్ అవసరం కదా
<laughs> అని శివుణ్ణి అడిగారా?
అలా ఏదో మాట్లాడుకుంటా నాకు అనిపించింది అనుకుంటా కింద దాకా దిగి వచ్చాను. ఆ ప్లేస్ చూపించమన్నారు. అది నాకు ఈ ప్లేస్ లో వాటర్ ఉన్నట్టు నేను వాటర్ని ఇన్వైట్ చేయటం అని నాకు అనిపించింది, పైనుంచి కిందకి వస్తున్నట్టుగా.
ఓకే.
అలా నేను చెప్పడం జరిగింది. అక్కడ వీళ్ళు అదే నేను నుంచున్న చోట రాయి గుర్తుగా పెట్టేసి మరుసటి రోజే బోరేస్తామని చెప్పారు.
ఓకే.
కానీ తర్వాత నాకు అక్కడ అంత ముందు కన్నా ఇంకా పైకే వాటర్ రావాలి. ఇంకొకటి రీబోర్ గా ఒకటి ఉంది బోరు, అక్కడ కూడా వాటర్ లేవన్నారు, అది రీబోర్ అవ్వాలి.
ఓకే.
వర్షాలు బాగా పడాలి, మొక్కలు బాగా నాటాలి, ఇవన్నీ అనుకొని చెప్పి వచ్చాను సార్కి. ఈసారి యానివర్సరీ చెప్పాను.
సో ప్రభాకర్ సార్కి సుధాకర్ సార్కి చెప్పారనమాట.
ఇంకో 2-3 రోజులు యానివర్సరీ అని చెప్పారు.
ఓకే.
కొటాలది యానివర్సరీ, దానికి ఇదంతా బాగా రావాలి, మీరందరూ నేచర్ కి thanks చెప్పండి, మా వల్ల ఏ తప్పు జరిగినా క్షమించమని నేచర్ కి చెప్పండి అని చెప్పి ఈ బోర్ వేయమని చెప్పి వచ్చేసాం.
ఓకే.
ఆ తర్వాత బోర్ వేసే టైంలో కూడా మేడం మీరు మెడిటేషన్లో కూర్చోండి అన్నారు. అలానే మెడిటేషన్లో కూర్చోన్నాను. యూనివర్స్కి సహకరించింది అనుకోవాలి, అంటే మన కోసం మనం అడగలేదు.
అవును, మనం చేస్తున్న కార్యక్రమాలకి అక్కడ ఖచ్చితంగా వాటర్ కావాలి కాబట్టి లోక కళ్యాణంలో భాగంగా అడిగాం.
అడిగాను. నేచర్ సపోర్ట్ సహకారం అందించింది. అక్కడ వాటర్ వచ్చినాయి, అంత ముందు కన్నా పైకే వచ్చినాయి వాటర్ అని చెప్పారు.
ఓకే.
అంతకు ముందు కూడా అంత చెక్ చేయించాము, ఎక్కడ వాటర్ లేవు అంటున్నారు అని చెప్పి సార్ చెప్పారు. అలా చెప్పినప్పుడు నాకు ధైర్యంగా అవ్వట్లేదు చెప్పడానికి అక్కడ. కానీ మా వారు ఇంకా చెప్పు తప్పేంటి నీకు అనిపించింది చెప్పడంలో అని ఇంకా అప్పుడు అలా చెప్పడం జరిగింది. వాటర్ బాగా వచ్చినాయి. తర్వాత వర్షాలు కూడా చాలా బాగా పడ్డాయి అన్నారు. వెంట వెంటనే బాగా పడ్డాయి. ఎవరో సీడ్స్ కూడా ఇచ్చారు మొక్కలు నాటమని చెప్పి, అంటే కొండ చుట్టూతో వేసామన్నారు. అవి ఇప్పుడు బ్రహ్మాండంగా వచ్చినాయి.
ఓకే.
నాకు చాలా హ్యాపీ.
ఓకే.
నాకు లైఫ్లో <laughs> నా లైఫ్లో రియల్ ఎక్స్పీరియన్స్.
పెద్ద పెద్ద మొక్కలు వచ్చేసాయా? ఓకే. నిజంగా చూడండి మేడం, మీకు కనపడడము, అక్కడ వాటర్ లేక వాళ్ళు ఇబ్బంది పడడం, వాటర్ రావడం మీకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది.
కొటాల వెళ్ళక ముందు ఒక 5 రోజులు ఇంట్లో నేను మౌనం చేసినాను.
ఓకే.
మౌనం చేసి సీతాయనం బుక్ చదివిన్నాను. దాంట్లో కూడా వాటర్ కోసం అనసూయ మాత అక్కడ ఎందుకు ఇలాంటి ప్లేస్ లో వాటర్ అని, అది ఎందుకో నాకు బాగా కనెక్ట్ అయిపోయింది ఆ మాట.
ఓకే.
అదే ఇది తోటి నేను జేతవనానికి వెళ్ళాను.
సో అప్పుడు అనసూయమ్మ అలా తెప్పిస్తే ఇప్పుడు మీరు జేతవనానికి ఇలా తెప్పించారనమాట వాటర్ని.
నేచర్ ఇచ్చింది మేడం, నేచర్ సపోర్ట్ అది మనం దీని కాదు, నాకు అభిప్రాయం.
ఓకే. అంటే మీరు అంత ప్యూర్ గా రిక్వెస్ట్ పెట్టుకున్నారు, అవి వచ్చాయన్నమాట.
అవును అవును, ఆ కనపడ్డ ప్లేస్ లోనే వాటర్ సార్ ముందు నాకు గొప్ప విషయం ఏమందంటే చెప్పంగానే వాళ్ళు నమ్మి బోర్ వేసారు.
యా.
అది ఏందని వేయకపోతే తెలియదు కదా, వాళ్ళు కూడా అంతా నమ్మారు కదా.
<laughs> యా, బాగుంది. మొత్తానికి చక్కగా వాటర్ తెప్పించారనమాట జేతవనానికి.
వాటర్ వచ్చింది.
సార్, మీరు ఇప్పుడు ప్రభాకర్ సార్, సుధాకర్ సార్ గురించి మీ మాటల్లో.
వాళ్ళు ఉదయం లేస్తే ఇంకా జేతవనం డెవలప్మెంట్ కోసం వచ్చిన వాళ్ళకందరికీ సేవ, అంటే అన్నదానం కానివ్వండి, అకామిడేషన్ కానీ ప్రతి ఒక్కటి ప్రభాకర్ గారు, సుధాకర్ గారు ఇద్దరు కలిసి అక్కడ జేతవనంలో వాళ్ళకున్న ల్యాండ్ అంతా పిరమిడ్స్, వచ్చిన వాళ్ళకి అకామిడేషను, కిచెను, డైనింగు ఇవన్నీ ఏర్పాటు చేసి ఉదయం లేస్తే వచ్చిన వాళ్ళకి అందరికీ సేవ, అంటే ప్రభాకర్ గారి భార్య గారు, సుధాకర్ గారి భార్య గారు, ఇలా వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ వండి పెట్టడం,
మొత్తం ఫ్యామిలీ డెడికేటెడ్ అన్నమాట.
ఫ్యామిలీ మొత్తం పూర్తిగా దాని మీదే ఇదయ్యి ఉదయం లేస్తే వాళ్ళకి అదే, ఇంకా వేరే ఏమీ లోకం లేదు, అదే లోకం, వేరే లోకం ఏం లేదు.
అదే లోకం అన్నమాట. ఎవరు వస్తారు, ఎవరికి వండి పెడదాము.
వండి పెట్టాలి, ఎవరికి ఎక్కడ అకామిడేషన్ ఇలా ఇదే వర్క్లో ఉంటారు పూర్తిగా, నిత్యము అదే వర్క్ వాళ్ళకి.
ఓకే.
చాలా అద్భుతం. నేను కూడా చాలా ఇన్స్పైర్ అయ్యాను, ఇది చాలా గొప్ప విషయం, ఇంత సేవ చేయటం అనేది అని చెప్పి నాకు చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా వాళ్ళకి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సో ఎక్కడ అంటే ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్ కనెక్ట్ అయ్యిద్ది అనమాట. అలా మీరు ఏ ప్లేస్ గురించి చెప్తారు మేడం?
అంతా బాగుంటుంది మేడం. నేచర్లో కూర్చున్నా అద్భుతంగా ఉంటుంది. కృష్ణల్ పిరమిడ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రమణ సదన్లో మౌన ధ్యానం జరుగుతుంది. అసలు మొన్న ఈ మధ్య వెళ్ళాను, చాలా అద్భుతంగా ఉంది అసలు.
అసలు ఏంటి మేడం మౌన ధ్యానం గురించి కొంచెం క్లియర్గా చెప్పండి.
మౌన ధ్యానం అంటే నాకు తెలిసి మౌనం అంటే పైన ఒక మాట్లాడకుండా ఉండటమే కాదు, అంతర్మౌనం కూడా మీన్ కావాలని నాకు అనిపిస్తుంది.
ఓకే.
అసలు అక్కడికి వెళ్ళిన జరుగుతూ ఉన్నాయి కాబట్టి కంటిన్యూగా మౌన ధ్యానం జరిగిన ముందు ప్రతి ఒక్కరు వెళ్ళొచ్చు.
అంటే ఎవరైనా పాల్గొనొచ్చా మేడం ఈ మౌన ధ్యానంలో అక్కడ?
నేను చూసిన దాన్ని బట్టి మౌన ధ్యానం జరగకముందు ఇప్పుడు ఇంకా అద్భుతంగా ఉంది.
అంటే ఈ మౌన ధ్యానాలు పెట్టిన తర్వాత ఇంకా జేతవనం డెవలప్మెంట్ ఎక్కువ ఉందంటారు.
ఇంకా అద్భుతంగా, ఇంకా ఎక్కువ ఉంది.
ఓకే.
విపరీతమైన ఎనర్జీస్ ఉన్నాయి. ఎవరు అడిగినా మౌన ధ్యానానికి వచ్చి అద్భుతంగా ఉంది అని చెప్తున్నారు ప్రతి ఒక్కళ్ళు.
ఓకే.
అది నేను ఎక్స్పీరియన్స్ పొందాను అన్న. అంటే మౌన ధ్యానానికి వెళ్ళలేదు కానీ విడిగా వెళ్ళినప్పుడు కాసేపు కూర్చుంటేనే ఎనర్జీస్ విపరీతంగా ఉన్నాయి అసలు.
ఓకే.
అందుకని ప్రతి ఒక్కళ్ళు వెళ్ళాలి, నేను కూడా వెళ్ళాలి
వెళ్ళాలి అనుకుంటున్నారా మేడం? మామూలుగా సంక్రాంతి అంటే ఎవరైనా ఎవరి ఇంట్లో వాళ్ళు పండగ చేసుకోవాలి అనుకుంటారు. మరి వీళ్ళేంటి జేతవనంలో సంక్రాంతి సంబరాలు పెట్టి ఊరంతా పిలుస్తున్నారు అనుకున్నారా? ఏమనుకున్నారు చెప్పండి?
అంటే సంక్రాంతి కంటే అందరు ఇళ్లల్లో ఉంటారు, మామూలుగా చేసుకుంటారు. అది ఆ టైంలో పెట్టి అందరు వెళ్ళి వాళ్ళందరికీ సంక్రాంతికి ఇంట్లో చేసిన దానికన్నా ఎక్కువగా అక్కడ అద్భుతంగా జరుగుతుంది. అది చాలా అద్భుతం అనిపించింది చాలా.
హ్యాపీనెస్ అనిపించింది సార్. మీకేమనిపించింది సార్?
చాలా అద్భుతంగా ఉంది. నేను కూడా ఫస్ట్ అనుకున్నాను ఇలా సంక్రాంతి పండుగ రోజు అక్కడ పెట్టారు 3 రోజుల ప్రోగ్రాము, ఇంటి దగ్గర ఉండకుండా అని. కానీ ఈ ఇంట్లో ఉంటే ఆ నలుగురు ఐదుగురు మందో వాళ్ళ కుటుంబ సభ్యుల వరకే ఉంటారు. అక్కడ వస్తే అందరితోటి అందరూ మన ధ్యాన కుటుంబం, పెద్ద కుటుంబం అక్కడ ఉంటుంది. అది చాలా బాగా అద్భుతంగా జరుగుతూ ఉంది.
అందువల్ల అక్కడికి వెళ్ళడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించి అప్పుడప్పుడు మాకు వీలున్నప్పుడు వెళ్తా ఉన్నాం సంక్రాంతి సంబరాలకి.
ఓకే. సో ఇప్పుడు సంక్రాంతి సంబరాల్లో సంబరాలతో పాటు ధ్యానం కూడా ఉంటుందా మేడం?
ఉంటుంది మేడం.
ఎన్ని గంటలు చేపిస్తారు?
కంపల్సరీ. పొద్దున జరుగుతుంది, సాయంత్రం జరుగుతుంది. కానీ మెయిన్ ప్రిఫరెన్స్ ఎక్కువ పత్రి సార్ చెప్పినట్టు ధ్యానానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను.
ఇస్తారు.
ఆ ధ్యానంలో పాల్గొన్న వాళ్ళు చాలా మంది చాలా అద్భుతంగా ఉంది. మెయిన్ ధ్యానానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి ఎంత పొద్దునైనా సరే లేచి వచ్చేస్తారు. అది మాత్రం అద్భుతం అనిపిస్తుంది.
ఓకే మేడం, ఇప్పుడు సంక్రాంతి సంబరాలకి కొత్త వాళ్ళు అంటే ఏం తెలియకపోయినా మన పాంప్లెంట్ చూసో సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి అని వచ్చిన వాళ్ళు ఎవరైనా మేము దీంట్లో పార్టిసిపేట్ చేసాము, నిజంగా మాకు ధ్యానం నచ్చింది, పిఎస్ఎస్ఎం మూమెంట్ నచ్చింది, ఈ గురువు నచ్చారు అని ఒక ఎక్స్పీరియన్స్ మీరు ఎవరిదైనా విన్నారా?
విన్నాను మేడం.
చెప్పండి మేడం.
విన్నాను, పేరు ఇప్పుడు గుర్తులేదు. చాలా మంది టీవీ చూసి, పిఎంసి ఛానల్ చూసి వచ్చాము, అక్కడ ఇక్కడ దాన్ని చూసి జేతవనం చాలా బాగుందని, మెడిటేషన్ ఎక్కడ జరుగుతుంది ఇలా పాంప్లెట్ చూసి విని చాలా అద్భుతంగా ఎక్స్పీరియన్స్ పొందారు. ముందు ఏంటంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ పొంది ఇంకొకళ్ళకి షేర్ చేయకపోయినా వీళ్ళల్లో వచ్చిన మార్పును చూసి ఎదుటి వాళ్ళు చక్కగా మారుతారు.
సో ఇంకా మీరు చెప్పాలనుకుంటే సార్, మీరైనా మేడం అయినా జేతవనం గురించి ఇంకేం చెప్తారు సార్?
ఆ నేచరు, ఆ కొండ మొత్తం అంతా చాలా అద్భుతంగా ఉంది జేతవనం.
ఓకే.
అక్కడ భోజనం కానీ అకామిడేషన్ కానీ చాలా అద్భుతంగా ఉంది.
సో మరి 9 సంవత్సరాలు వాళ్ళు కంప్లీట్ చేశారు సార్. మరి ఒక శక్తిలాగా వాళ్ళిద్దరు అన్నదమ్ములు వర్క్ చేస్తూ 9 సంవత్సరాలు గురువు యొక్క ఆదేశానుసారం ఆ వర్క్ అంతా ఎంతో అద్భుతంగా చేశారు.
అవును,
సో దీని గురించి మీ మాటల్లో.
చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది.
మేడం మీరు చెప్పండి.
దానికి మాటలు లేవు మేడం. ఇప్పుడు ఎవరన్నా గురువులు వచ్చారంటే వాళ్ళకి మంచిగా ఎవరన్నా వచ్చారంటే ఇంటికి గురువు వచ్చారు మెయిన్ వాళ్ళంటే చాలా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. పక్కన వాళ్ళకి మామూలుగా ఉంటుంది. కానీ జేతవనంలో అలా లేదు. మామూలుగా వాళ్ళు వెళ్ళినా ఎలా గురువులు వెళ్తే ఎలా ఉంటుందో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళని అదే తీరుగా చూసి అందరినీ ఒకేలాగా చూస్తున్నారు. అది చాలా గొప్ప విషయం అనిపిస్తుంది. ప్లస్ మేడం వాళ్ళు వాళ్ళ పిల్లలతో సహా అందరు వచ్చిన వాళ్ళకి అంతే ప్రేమగా అంతే ఇదిగా చూస్తున్నారు. అది చాలా గ్రేట్ అనిపిస్తుంది.
సో మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురించి మీరు ఏం చెప్తారు సార్?
సారు ఆచరణతో అందరికీ ఆచరణాత్మకంగా అందరికీ అద్భుతంగా చాలా నేర్చుకోవచ్చు సార్ని చూసి. ప్రతి ఒక్కరితో ప్రేమతో ఉండటం కానివ్వండి, ప్రతి ఒక్కరితో ఆప్యాయంగా మాట్లాడటం, ఇవన్నీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ప్రపంచవ్యాప్తంగా పత్రి సారు ధ్యానము, శాకాహారం, పిరమిడ్ శక్తి గురించి అద్భుతంగా ప్రచారం చేశారు. ప్రతి ఒక్కరి హృదయాల్లో సారు ఉన్నారనేది నా భావన. సారు ప్రతి ఒక్కరికి నాకు దగ్గరగా ఉన్నారు, నాతో బాగున్నారు సార్ అనే ప్రతి ఒక్కరికి అదే ఫీలింగ్ ఉంటుంది. సార్ తోటి జర్నీ చేసిన వాళ్ళందరికీ అదే ఫీలింగు కలగజేశారు. అది అందరికీ సాధ్యం కాదు, అది పత్రి సార్కే సాధ్యమని నాకు అనిపిస్తుంది.
మేడం, మీరు సార్ ఎక్కడ అయినా చాలా సర్వీస్ చేస్తారు. సుబ్బారావు సారు అంటే కనిపించకుండా వెనక ఉంటారు, కానీ చాలా సహాయ సహకారాలు అందిస్తారు. లైక్ పిఎంసి అవనివ్వండి, పిఎస్ఎస్ఎం మూమెంట్ అవనివ్వండి, జేతవనం అవనివ్వండి. సో దాని వెనుక మీ పాత్ర ఏంటి మేడం?
ఏంటిది మేడం, తనకి ఇష్టంగా చేస్తున్నారు, అది చేసే పని మంచి పని కాబట్టి ఓకే.
ఎప్పుడు మీరు సపోర్ట్ చేస్తూనే ఉంటారు.
సంతోషం. ఓకే.
ఓకే. సో మరి మీరు పత్రి సార్ గురించి చెప్పాలి అంటే ఏం చెప్తారు?
పత్రి సార్ గురించి సార్ అంటే అద్భుతమే. సార్ ఏదైతే తెలుసుకున్నారో అది ఆచరించి మనందరికీ చెప్పారు. ధ్యానము, శాకాహారము, పిరమిడ్ శక్తి గురించి చెప్పారు. కానీ శాకాహారం గురించి పత్రి సార్ చెప్పినట్టు ఏ ఏ సంస్థల్లోనూ బయటకు వచ్చి ర్యాలీలు చేయటం ఏమీ లేదు. ఇంత డేర్గా ఇంత అద్భుతంగా ర్యాలీలు చేస్తున్నట్టు పత్రి సార్.
సో మరి పత్రి సార్ ఎప్పుడైనా మీ ఇంటికి వచ్చారా మేడం?
వచ్చారు మేడం, 3 టైమ్స్ వచ్చారు.
ఓకే.
2013లో ఒకసారి ఇక్కడ వాసవి మేడం వాళ్ళ ఇంటికి వచ్చారంటే మా వారు వెళ్ళి సంక్రాంతికి భోగి రోజు అలా
ఓకే, సంక్రాంతికి వచ్చారు.
అక్కడికి వెళ్ళి సార్ని కలిసి రావడం జరిగింది. సార్ అంతలో సారే ఇంటికి వస్తానని చెప్పారు. ఆ రోజు ఇంటికి వచ్చారు. ఇంట్లో చేసి అందరూ ఫుల్గా హ్యాపీగా ఫీల్ అయ్యి ఆ రోజు సార్ వచ్చారని చెప్పి చాలా సంతోషం. మేము పిలవకుండానే ముందు సార్ అంతలో సారే వస్తానని చెప్పి వచ్చారు.
మళ్ళీ పిరమిడ్ కూడా వెళ్ళి చూసారు.
పైన పిరమిడ్ ఉంది మాకు కూడా.
సో మీరు ఇంటి మీద పిరమిడ్ నిర్మించారు, నెల్లూరులో ఉన్న ఇంటి మీద పిరమిడ్ నిర్మించారు.
అవును, పిరమిడ్. అవును.
సో ఆ పిరమిడ్కి పత్రి సారే పేరు పెట్టారా సార్?
లేదు, మేము అంటే మేమే పేరు పెట్టాము.
లేదు,
ఓకే.
కానీ ఓబై సారు ఓపెన్ చేశారు. ఓబై సార్ ద్వారానే నేను Kadapa senior pyramid master Obai sir ద్వారానే ధ్యానంలోకి వచ్చాను.
ఓకే.
సారు ఓపెన్ చేశారు 12/12/2012 12 గంటల 12 నిమిషాల 12 సెకండ్లని అలా టైము కుదిరింది. అలా ఓపెన్ చేయటం అయింది. సార్ 2013 జనవరిలో సంక్రాంతి రోజు వచ్చారు. వచ్చిన తర్వాత సారు నేను పిరమిడ్ చూస్తానని చెప్పి సారు పిరమిడ్ వచ్చి చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మేము పిలవకుండానే సారు పాటి సారు వచ్చేసారు అనమాట.
ఓకే.
అలా
ఎలా అనిపించింది సార్ నేనే మీ ఇంటికి వస్తున్నా అని అన్నప్పుడు? నిజంగా కొంచెం ఒక ఉంటుంది కదా మేడం ఫీల్, మీరు ఎలా ఫీల్ అయ్యారు అప్పుడు?
చాలా హ్యాపీ. గురువే తనంతట తను వస్తానంటే అంతకంటే ఆనందం ఉండదు మేడం. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. అందరూ కింద కాసేపు కూర్చున్నా సార్ మళ్ళీ పైకి వచ్చి పిరమిడ్లో సారే వచ్చి అందరు కాసేపు మెడిటేషన్ చేయించి, అందరు ఎప్పుడు వచ్చారు మెడిటేషన్, అందరితో మాట్లాడి, ఇంకా ఎక్స్పీరియన్స్, ఆ హ్యాపీనెస్ ఫీలింగ్ అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది.
<laughs>
అలా అంత అద్భుతంగా జరిగింది సెకండ్ టైం.
సో అయితే ఇప్పుడు పత్రి సార్ని ఒకరు ఎన్నో జన్మల నుండి ఈయన నా గురువు అనుకుంటారు మేడం. కొంతమంది ఏమో నా తల్లి తండ్రి గురువు, ఇంకొకరు సాయిబాబా లాగా అనిపించారు అని చెప్తారు. మీకేమనిపించింది ఫస్ట్ టైం పత్రి సార్ని చూసిన?
అది తెలియదు మేడం, అది మెడిటేషన్ అంటే ఎందుకో తెలియదు, నాకు ఇష్టం ఫస్ట్ నుంచి. ఈ ధ్యానంది సార్ చెప్పేది అంటే ఆచరణాత్మకంగా ఉంటుంది. ప్లస్ సారు పూర్తిగా ఎక్స్పీరియన్స్ చేసి తాను ఎక్స్పీరియన్స్ పొందిన తర్వాతే అందరికి చెప్తున్నారు కాబట్టి ఇంకా అద్భుతంగా ఉంది.
సార్ మీరేం చెప్తారు?
చాలా బాగుంటుంది సార్ తోటి జర్నీ కూడా కొంత టైము చేశాను.
చేశారా?
కొంత టైము నెల్లూరు ఇలా వచ్చినప్పుడు ధన్వంతరి పిరమిడ్ నెల్లూరులో ఒకటి 54 54 సైజ్ పిరమిడ్ కట్టడం జరిగింది. ఆ టైంలో కూడా రావడం, సార్ని కలిసినప్పుడల్లా చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా ఇదిగా ఉంటుంది.
సో మరి పిఎంసి గురించి చెప్పండి సార్.
పిఎంసి 2018 స్టార్ట్ అయింది. దీనికి సంబంధించి షేర్స్ కోసం ఆనంద్ గారు, నవకాంత్ గారు ఇద్దరు వచ్చారు. వచ్చినప్పుడు ఇలా పిఎంసి అంటే ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం పత్రి సార్ది అని చెప్పి చెప్పారనమాట. నాకు ఎప్పటి నుంచో నాకు అనిపించేది, ఎంతోమంది గురువులు మన టీవీల్లో వస్తున్నాయి, మన గురువు గారిది వస్తే బాగుంటుంది కదా అని అనిపించేది. కాకపోతే ఎవరితో చెప్పేవాళ్ళం కాదు.
ఓకే.
ఎప్పుడైతే వీళ్ళు వచ్చి చెప్పారో అప్పుడు ఆనంద బాష్పాలు వచ్చినాయి. ఆ షేర్స్ గురించి వచ్చినప్పుడు ఆనంద బాష్పాలు వచ్చేసినాయి. సరే అని అప్పుడు షేర్స్ కట్టమని చెప్పి ఇలా 10 rupees share minimum 1 lakh కట్టాలి ఒక అప్లికేషన్కి అని చెప్పి చెప్పారు. అప్పుడు ఈ మా మిసెస్ మౌనంలో ఉంది. 5 days, fifth డేనే ఉంది ఆ రోజు.
ఓకే.
5 రోజులు కంటిన్యూగా ఉంది. అది 5వ రోజు. ఆ రోజు వచ్చి ఆమెకు చెప్పాను, నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే 5 లక్షలు కడదాము షేర్స్కి అని చెప్పి వచ్చిన ఆలోచన. ఈమెకు చెప్పగానే 6 లక్షలు కడదాము అని చెప్పింది.
ఓకే.
ఇంకా 6 లక్షల రూపాయలు.
అంటే మేడం నుండి మీకు ఎప్పుడు ఫుల్ సపోర్ట్ అనమాట.
అవును, ఫుల్ సపోర్ట్. ఆమె సపోర్ట్ లేకపోతే కాదు కదా. అంటే ఇద్దరు ఒకరికొకరు మాట్లాడుకొని అండర్స్టాండింగ్ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
అండర్స్టాండింగ్. ఎస్. ఓకే.
ఒకరే చేస్తే కొంచెం ఇదిగా ఉంటుంది.
అవును.
ఆమె అండర్స్టాండింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. సపోర్టు చేద్దామంటే చేద్దామంటది, ఇంకొక రూపాయి ఎక్కువ చేద్దామంటది కానీ తక్కువ అందు.
హ్మ్.
అలా షేర్స్కి స్టార్టింగ్లో కట్టడం జరిగింది. అలా అందులో ఆ రోజు వీళ్ళు షేర్స్కి వచ్చే ముందు రోజు పత్రి సారు నన్ను వేరే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఉన్నారు సారు, కలిశాను.
హ్మ్.
కలిసినప్పుడు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశారు సారు.
హ్మ్.
నాకు అంతకుముందు కూడా ఎక్స్పీరియన్స్ ఏంటంటే సారు చూశారంటే ఏదో నా ద్వారా జరగాల్సిన వర్క్ ఉందనేది నాకు అర్థమైపోయింది. ఆ రోజు కూడా చూశారంటే ఏదో ఉంది అనిపించింది. మరుసటి రోజు రావడం, వీళ్ళు రావడం జరిగింది. కాబట్టి ఆ షేర్స్కి అంటే సారు నా ద్వారా చేయించారు అంతే, నాదేమీ ఉండదు ఆడ, నిమిత్త మాత్రం నేను, నా ద్వారా సార్ చేయించారు. అలా అంటే చేయించేదానికి నాకు ఆ ఎనర్జీస్ ఇచ్చారా మరి ఏమో నాకు తెలియదు, కానీ కరెక్ట్గా మొత్తానికి అది ఆ చేసే ఇదిని కల్పించారు నాకు, నాకు సపోర్ట్ చేసినట్టు సార్ అంతే, నా ద్వారా చేసేదానికి అలా జరిగిందనమాట.
అనిపించింది. హ్మ్.
పిఎంసి ఛానల్ స్టార్ట్ అయ్యేటప్పుడు అలా జరిగింది.
ఓకే. మేడం మీరేం చెప్తారు పిఎంసి గురించి?
పిఎంసి గురించి ఇంకా మాటలు లేవు మేడం.
<laughs>
సార్ విజన్ కాబట్టి అది కంపల్సరీగా అద్భుతం.
హ్మ్. హ్మ్.
చేసేది ఆయనే, చేసేది ఆయనే, అన్నీ ఆయనే, పక్కన ఎదురుగా అందరినీ ఉంటారు అంతే, మొత్తం ఆయనే.
ఓకే.
పత్రి సార్ తోటి మేము అడిగాం, ఛానల్ స్టార్ట్ అయిన తర్వాత కొంతకాలం తర్వాత సారు వింజమూరు అది ఎలా వస్తా సారు వెహికల్లో జర్నీ చేస్తున్నప్పుడు సార్ చెప్పేవాళ్ళు, అంతకుముందులాగా మనం కష్టపడాల్సిన అవసరం లేదా, పాంప్లెట్స్ తీసుకొని ఇల్లు ఇల్లు తిరగాల్సిన అవసరం లేదు, పిఎంసి పాశుపదాస్త్రము మన పిఎంసి ఛానలే అందరికి సపోర్ట్ చేస్తుంది, పిఎంసి ఛానలే అందరినీ ధ్యానంలోకి తీసుకొస్తుంది, మనం తిరగాల్సిన అంత అవసరం లేదు, అంతకుముందులా కష్టపడాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్పారనమాట.
హ్మ్. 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 హ్మ్.
నాతో ఉన్న అతను అడిగారు, సార్ మేమేం చేయాలంటే హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, సినిమాలు చూడు, ఎంజాయ్ చెయ్యి, అంతకుముందు అంత కష్టపడ్డారు, ఇప్పుడు హాయిగా రెస్ట్ తీసుకో, ఇలా చెప్పారనమాట.
<laughs> హ్మ్. ఓకే.
అందువల్ల పిఎంసి ప్రపంచవ్యాప్తంగా అందరికీ అద్భుతంగా ప్రతి ఇంటికి తీసుకెళ్తుంది అనేది ఇది పిఎంసి ద్వారా చాలామంది కూడా ఎక్కువ 70% 80% PMC channel ద్వారానే ధ్యానంలోకి వస్తున్నారు. అది ప్రాక్టికల్గా చాలామంది చెప్తూ ఉన్నారు, అది అర్థమవుతుంది. అందువల్ల ప్రపంచవ్యాప్తంగా పిఎంసి అద్భుతంగా ప్రతి ఒక్కరిని ధ్యానంకి, శాకాహారం, పిరమిడ్ శక్తి గురించి అద్భుతంగా తెలియజేస్తుంది. ఇది చాలా గొప్ప పరిణామం. దీనికి పత్రి సార్కి కోటాను కోట్ల ధన్యవాదాలు తెలియజేయాలి.
సో మరి ఇప్పుడు జేతవనంలో సంబరాలు 9 సంవత్సరాలు పూర్తి చేసుకొని 10వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఆ ఇద్దరు బ్రదర్స్కి ఒక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ నుండి జేతవనం సెలబ్రేషన్స్కి ఇన్విటేషన్.
2026 జేతవనం సంక్రాంతి సంబరాలు అద్భుతంగా జరుగుతాయి. దీనికి సంబంధించి ప్రభాకర్ గారు వాళ్ళ ఫ్యామిలీ అంతా చాలా అద్భుతంగా వర్క్ చేస్తున్నారు. సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రాం జరుగుతుంది, జరగాలని కోరుకుంటున్నాను. వాళ్ళకి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much.
10వ సంవత్సరంలోకి అడుగుపెట్టి జేతవనంలో అద్భుతంగా సంక్రాంతి సంబరాలు జరగబోతున్నాయి. ఆ అద్భుతమైన ఎనర్జీస్ని, ఆ అద్భుతమైన ప్రాంతాన్ని మొత్తాన్ని, అసలు ఆ అద్భుతాన్ని చెప్పడమే కాదు, వెళ్ళి ఎక్స్పీరియన్స్ పొందితే కానీ ఇదవదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సంక్రాంతి సంబరాలకి రావాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. Thank you.
Yeah, thank you sir, thank you madam.
Thank you, thank
Thank you.
Jethavanam యొక్క ప్రాముఖ్యతని, ముఖ్యంగా మీరు వాటర్ ఎలా తెప్పించారు జేతవనంలో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
you,
మీ యొక్క ధ్యాన పరిచయాన్ని, పత్రిసార్తో మీకున్న సాన్నిహిత్యాన్ని ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you, thank you so much.
thank you, thank you, thank you.
Thank you.
Thank you.
So విన్నారు కదండి జేతవనం సంక్రాంతి సంబరాలు. మరి మేడం ఎంతో అద్భుతంగా అక్కడ ఒక విజన్ని చూడడము, వాటర్ ఎలా వచ్చాయో చెప్పడం, ముఖ్యంగా ప్రకృతిలో ఎంతో అందంగా నిర్మించబడిన ఆ పిరమిడ్స్లో ధ్యానం చేసుకుంటే ధ్యాన సాధకులకు అది ఎంతో ఉపయోగపడుతుంది, ఆధ్యాత్మికంగా కూడా ఎంతో ఎదిగే అవకాశాలు ఉన్నాయని ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.